అధికారం చేపట్టిన వెంటనే భగీరథ ఫ్యాక్టరీ నెలలోపే మూయిస్తానని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. చెరువు కొమ్మపాలెంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బాలినేని విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అక్కడి ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ ప్రచారం చేశారు. భగీరథ ఫ్యాక్టరీ యాజమాన్యం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, 2 సంవత్సరాల కిందట వారిని ఖాళీ చేయమంటే ఖాళీ చేయకుండా అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారని బాలినేని అన్నారు. టీడీపీ నాయకులకు డబ్బులు ఇచ్చి ఈ పరిసర ప్రాంతాల్లో ప్రజలను మాయ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఈ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించనని హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు పథకాలు అందించి నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, నాయకులు కృష్ణారెడ్డి, నగర బీసీసీఎల్ అధ్యక్షుడు సుతారం శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గుర్తు ఫ్యాన్ గుర్తమ్మా. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ యథావిధిగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో.
చాలా చాలా రోజులు ప్రయత్నం చేశాం. వాళ్ళకి ఈ ఫ్యాక్టరీ ఒకటి ఉంది ఇక్కడ, భగీరథ ఫ్యాక్టరీ. వాళ్ళకి నేను అప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు చెప్పాను, మీరు ఇది ఖాళీ చేయాలని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, మాది కోట్లు ఖర్చు పెట్టామండి, 2 సంవత్సరాల్లో ఖాళీ చేస్తామన్నారు. కానీ ఖాళీ చేయకుండా వాళ్ళు అధికారులను డబ్బులు పెట్టుకొని వ్యవహారం చేశారు. ఒక్కటైతే చెప్తా ఉన్నా, ఏ అధికారి వచ్చినా ఏది వచ్చినా రేపు గవర్నమెంట్ రాగానే ఒక్క నెల రోజులు ఆ ఫ్యాక్టరీ మూయించకపోతే మనుషుల ప్రాణాలతో ఆడుకుంటారా వాళ్ళు? కొంతమంది నాయకులు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఈరోజు వ్యవహారాలు చేస్తా ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు వాళ్ళ ఇచ్చిన డబ్బులతోటి మనుషుల ప్రాణాలతో ఆడుకుంటాం.
20 మంది క్యాన్సర్ ఉంది ఈ ఊర్లో.
ఎంతవరకు
20 మందికి పల్లె క్యాన్సర్ వచ్చింది.
ఎంతమందికి ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా గెలిపించండి. తప్పకుండా మీ ఆరోగ్యం అన్ని రకాల డెవలప్మెంట్ చేసి చూపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాను కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా అందరికీ చెప్పండి, ఊర్లో అందరికీ మనకి ఆ ఫ్యాక్టరీ పీడపోవాలంటే ఏదో తాత్కాలిక డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి ఆశపడటం అనేది కరెక్ట్ కాదు. మనం ముఖ్యంగా మన ప్రజలు అందరూ కూడా ఆరోగ్యం, పిల్లలు, మన పిల్లల భవిష్యత్తును కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఇంకా ఆ ఫ్యాక్టరీలను అయితే ఇంకా పొల్యూషన్ ఎక్కువైపోతుంది, తర్వాత ఏమైపోతుందో
5 రోజులు ఇప్పుడు ఎక్కువ వదిలాడు. 5 రోజులు ఎక్కువ వదిలాడు. ఇప్పుడు 5 రోజులు ఎక్కువ బతికే వదలేదు, వదిలాడు, బతికే వదలేదు.
అని ఇప్పుడు ఎలక్షన్ కదా ఎవరేం చేయలేరని చెప్పి వదులుతారు. కాబట్టి మీరు దయచేసి వాళ్ళని గమనించండి. ఎవరైతే డబ్బులు తీసుకొని వస్తున్నారో వాళ్ళందరినీ కూడా గమనించండి.
12ంటికి వదులుతాడు రేత్రి నైట్.
ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటానని కూడా ఈ సభంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్స్ లో వైఎస్ఆర్ పార్టీకి ఓట్లేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.